కందుకూరులో తెలుగుదేశం, జనసేన, బీజేపీల నియోజకవర్గ స్థాయి సమావేశంతో పాటు సీతారాముల కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. నియోజకవర్గ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వేమిరెడ్డికి గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న వేమిరెడ్డి మాట్లాడారు. రాబోయే రోజుల్లో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, మీ అందరికీ అండగా ఉంటామని, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం విజయానికి కృషి చేయాలని ఆయన కోరారు. రానున్న రోజుల్లో ఎంపీగా కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాల అండదండలు అందిస్తానని, ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావుని ఎంపీగా నన్ను గెలిపించేందుకు మూడు పార్టీల కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలన్నారు. అలాగే ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారానికి తన వంతు తోడ్పాటును అందిస్తానన్నారు. అనంతరం ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ తనకు ఇన్ఛార్జి పదవి వచ్చినప్పటి నుంచి నిత్యం ప్రజల మధ్య తిరిగానని, ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అన్ని వేళలా అండగా నిలిచానని చెప్పారు. చిన్న వయసులోనే తనపై ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గొప్ప అవకాశం కల్పించారని చెబుతూ పార్టీ పెద్దలకు నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. చివరగా వేమిరెడ్డి సమక్షంలో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి వందలాది మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం, నియోజకవర్గ పరిశీలకురాలు కుసుమకుమారి, వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షులు రాకేష్, టీడీపీ పట్టణ మండల అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, నార్నై రోసయ్య, రాచగర్ల సుబ్బారావు, జనిగర్ల నాగరాజు, మాదాల లక్ష్మీనరసింహం, బీజేపీ నాయకులు ఘట్టమనేని హరిబాబు, ఉన్నం భాస్కరరావు, బీజేపీ జనసేన నాయకులు దొరస్వామి నాయుడు, శ్రీనివాసులు, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.